ఈ విషయం ఏంటంటే కనుక, ఒక క్రైస్తవుడిగా, ఒక క్రైస్తవురాలుగా నీవు జీవిస్తున్నావు అంటే గనక నీ జీవిత విధానాన్ని అందరూ చూస్తారు. ఒకళ్ళు నీ ఇంట్లో వాళ్ళే కాదు, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా నీ మాట తీరు, నీ వస్త్రధారణ, నీ జడ అల్లికలు, నీ యొక్క ప్రవర్తన, నీ నడవడిక, ఇవన్నీ నీ కూర్చుంటాం, లెగుస్తూ, నీ చూపు అన్నీ కూడా ఎవరు చూస్తారంట? ఎవరు చూస్తారంట? దేవుడు కాదు, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చూస్తారు. ఎవరు చూస్తారంట? నీ చుట్టుపక్కల నీ పొరుగు వారు, నిన్ను ద్వేషించే వాళ్ళు, నిన్ను ప్రేమించే వాళ్ళు, నీ స్నేహితులు, నీ బంధువులు, నీకు కావాల్సిన వారు, రక్త సంబంధులు అయిన వారు, అభిమానించే వీళ్ళందరూ కూడా నిన్ను చూస్తారు. జాగ్రత్త. ఏం చేస్తారంట? నిన్ను చూస్తారు. నీలో ఉన్న లోటుపాటులను, నువ్వు భక్తిపరురాలువా, భక్తిపరుడువా, లేక వాక్యాన్ని చదివేవాడువా, వాక్యాన్ని చదవని వాడువా, దేవుని పట్ల నీవు ఎలా ఉంటున్నావు, దేవునిలో ఉన్న నీవు ఏ విధంగా జీవిస్తున్నావు, అన్నీ చూస్తారు. జాగ్రత్త. ప్రతిదీ కూడా రాసుకుంటారు. నిన్ను బట్టి వారు మారు మనసు పొందేలాగా నువ్వు జీవించాలేమో కానీ నిన్ను బట్టి వారు చెడిపోయేలాగా మాత్రం జీవించుకో. ఒక క్రైస్తవుడిగా, ఒక క్రైస్తవురాలుగా నువ్వు జీవించవలసిన జీవితం ఏంటంటే ఎదుటి వారికి మాదిరిగా జీవించాలి. ఎదుటి వారు నీ గురించి చెప్పుకునేలాగా జీవించాలి. కానీ నీవు ఎలా జీవిస్తున్నావు ఒకసారి పరిశీలన చేసుకోవాలి. పరిశీలన చేసుకోవాలి. ఎందుకయ్యా ఈ మాట నేను చెప్తున్నానంటే కనుక ఉన్నతమైన మాట ఒకటి కనపడుతూ ఉన్నది. రెండవ దినవృత్తాంతాల గ్రంథము, రెండవ దినవృత్తాంతాల గ్రంథము 9వ అధ్యాయంలో ఈ యొక్క చక్కటి విషయాలు మనకు కనపడతా ఉన్నాయి. దేనికంటే కనుక అక్కడ ఒక రాణి ఉన్నారు. ఆ రాణి పేరు ఏంటంటే కనుక షాబా దేశపు రాణి. షాబా దేశపు రాణి కనపడతా ఉన్నది. ఈమె దక్షిణపు దేశపు రాణిగా కూడా పిలువబడతా ఉన్నది. ఈవిడ ఎవరంట? అన్యురాలు. ఎవరంటే ఈవిడ? అన్యురాలు. అన్యురాలు ఎవరిని గురించినదంట? సొలొమోను గురించినదంట. అన్యురాలు ఎవరి గురించి తెలుసుకున్నదంట? సొలొమోను యొక్క పనితీరు గురించి తెలుసుకున్నదంట. ఈ అన్యురాలు ఎవరి గురించి బాగా ఆలోచన పెట్టిందంట? సొలొమోను యొక్క నడవడిక, ఆయన మాట తీరు, ఆయన వస్త్రధారణ, ఆయన యొక్క పనివారు వస్త్రధారణ, ఆయన పనివారు చేసే విధానాలు, పని విధానాలు, అన్ని విషయాలను కూడా ఆమె విన్నది. ఏం చేసిందంట? వినేం చేసిందంట? పని కట్టుకుని ఆ దేశము నుండి యెరూషలేముకు వచ్చింది. ఎక్కడికి వచ్చిందంట?
యెరూషలేముకి వచ్చింది. ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, ఈరోజు నువ్వు క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా నేను మీరు జీవిస్తున్నామంటే మన గురించి విని రాష్ట్రాలు దాటి రావాలి. ఏం చేయాలంట? రాష్ట్రాలు దాటి రావాలి, దేశాలు దాటి రావాలి, గుమ్మాలు దాటి రావాలి, గ్రామాలు దాటి రావాలి. నా అమ్మ నమ్మిన దేవుడు, మా నాన్న నమ్మిన దేవుడు గొప్పవాడు అని ఎలా తెలుసుకుంటారంటే నీ నడవడికే. ఎలాగంట? నీ నడవడికే, నీ నా నడవడికే వారికి తెలిపేది. లేకపోతే ఎలాగా, ఎలా తెలుసుకుంటారండి వాళ్ళు? దేవుడు అద్భుతమైన కార్యాలు వాళ్ళకి ఎలా తెలుస్తాయి అంటే మన మాట, మన ప్రవర్తన, మన ఒబీడియన్స్, మనం తీసుకునే ప్రతి నిర్ణయము, మనం చూసే చూపు, మనం యొక్క కూర్చునే విధానము. ఇంకొక విషయం తెలుసా? వేసుకునే వస్త్రము. ఈరోజు చాలా మంది వస్త్రాలు ఎలా వేస్తా ఉన్నారంటే కనుక చాలా విచిత్రంగా ఉంటది. అమ్మాయిలు ఉన్నారా, టీ షర్ట్ వేస్తారు. ఒక క్రైస్తవుడు ఎవరంట టీ షర్ట్ ప్యాంట్ వేస్తూ ఉంటారు. అప్పుడు మామూలుగా మంచిదానికి వచ్చేస్తారు. వస్త్రధారణ ఎలా ఉండాలని చెప్పారు? చాలా కన్వీనియంట్ గా ఉండాలి. నీ వస్త్రమును బట్టి ఎదుటి వారు ఎన్నో నేర్చుకోవాలి. అలాగే క్రైస్తవ జీవితం ఉండాలి. నిన్ను బట్టి వాళ్ళు పాడైపోయేలాగా ఉండకూడదు. నువ్వు ఒక జడ అల్లిక అల్లుకున్నావు అనుకో, నీ అల్లికను వాళ్ళు చూస్తే ఆనందించి వాళ్ళు కూడా అలాగ అల్లుకోవాలని అనుకోవాలి. నీ ముఖాన్ని చూసి వాళ్ళు ఏం చేయాలంటే, ఏమి రాసావు, ఎక్కడ కొన్నావు క్రీము అని అడగకూడదు. అడిగేలా నీ జీవితంలో నువ్వు తయారవకూడదు. ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళావు, నిన్ను ఎంత అందంగా రెడీ చేసావు అని అనకూడదు. అటువంటి సౌందర్య రూపం నీకు వచ్చేలాగా నీవే అలంకరించబడాలి. అంటే తగు మాత్రపు వస్త్రాలు, తగు మాత్రపు అలంకరణ ఉండాలి. అలంకరణ వద్దు అని బైబిల్ చెప్పలే, అలంకరణ అసహ్యమని చెప్పలే, కానీ తగు మాత్రపు అలంకరణ కావాలి. నీ ఇష్టం వచ్చినట్లుగా బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫెయిర్ అండ్ లవ్లీ దాని మీద పూసుకుని, ఏమంటే లిప్స్టిక్లు వేసుకుని, జీన్స్ వేసుకుని, తల ఏమో ఎర్రపోసుకుని చర్చికొచ్చి కూర్చుంటే నిన్ను చూసి అన్యులు ఏం నేర్చుకుంటారండి? నిన్ను చూసి అన్యులు ఏమంటారో తెలుసు అంటే కనుక బరి అంటారు. మరి ఇంకా దాని నుంచి ఇంకా మనం మాట్లాడాలంటే అనవసరం బలిపీఠం మీద ఉండు. దేవుని స్తోత్రం కలుగును. చాలా చిరాగ్గా మాట్లాడతారు. అలాంటి జీవితం మనకొద్దు. అలాంటి జీవితాన్ని జీవించటానికి యేసుక్రీస్తు ఆ రక్తంలో మనల్ని కడుక్కోలేదు ఆయన, మనల్ని ఆ రక్తం ఇచ్చి కొనలేదు ఆయన. అలాంటి జీవితాన్ని జీవిస్తామని మన జీవితం పవిత్రమైనది. దేవుని స్తోత్రం కలుగును. కొంతమంది ఏం చేస్తారు తెలుసా? మగోళ్ళు బట్టలు వేసుకుని వచ్చేస్తారు. ఆడపిల్ల ఏం చేస్తారంట? చక్కగా ఆ షర్ట్ వేసుకుంటారు, జీన్ వేసుకుంటారు, వచ్చేస్తారు, మందిరానికి వచ్చేస్తారు. ఎక్కడికమ్మంటే మందిరానికి. ఈ మయ్యాన్ని ఏం చేస్తున్నారంటే కనుక బైబిల్ కూడా పట్టుకోవట్లేదు, ఫోన్ పట్టుకొచ్చేస్తారు. బైబిల్ యాప్ ఉందిగా, దాంట్లో తీసుకుని వాక్యం చెప్పగానే దేవుని స్తోత్రం.
ఏం చూస్తారు అసలు? సిగ్గుండాలి. మనకి ఏముండాలంట? భక్తి చేస్తున్నామంటే భయం ఉండాలి. భక్తి చేస్తున్నామంటే కనుక మనకి ఒక జీవితం కలిగి ఉన్నదని ఒక ఆనందంతో బతకాల. సొలొమోను అదే జీవితం చూడండి. అక్కడ ఏం చూస్తుందంటే అన్యులు మనం చూస్తారా అని మనం ప్రశ్న వేసుకోవచ్చు. ఎక్కడున్న ఆవిడ చూసిందంట? దక్షిణపు దేశ రాణి. ఇప్పుడు మామూలు ఆవిడ కాదు, ఈవిడికి ఏమీ లేని ఆవిడ కాదు, ఉన్నావిడే రాజ్యములో ఏమంటే చక్కటి పరిపాలన పరిపాలిస్తున్న అన్యురాలు చూడండి ఏం చూస్తుందంటే కనుక ఒక మాట చూడండి. ఏ మాట అంటే కనుక 4వ అధ్యాయం నుండి చూడండి మాట.
అతని బల్ల మీద భోజన పదార్థములను అతని సేవకులు కూర్చుండుటను,
అతని బల్ల మీద భోజన పదార్థములను అతని సేవకులు కూర్చున్నటను, అతని ఉపచారులు కనిపెట్టుకున్నటను, తమ వారి వస్త్రములను అతనికి గిన్నెల అందించువారు వస్త్రములను యెహోవా మందిరమునందు అతడు అర్పించు దహన బలులను అమ్మా చూసినప్పుడు ఆమె అమ్మ విశ్వనంది రాజుతో ఇట్లా నేను, నీ కార్యముల గురించి నీ జ్ఞానముల గురించి నేను నా దేశములో వినిన వర్తమానము నిజ వర్తమానమే.
అతని ఉపచారులు కనిపెట్టుటను, వారి వస్త్రములను అతనికి గిన్నెల అందించువారు వారి వస్త్రములను యెహోవా అతడు అర్పించు దహన బలులను చూచినప్పుడు ఆమె విస్మయమై రాజుతో ఇట్లనెను, నీ కార్యములు గూర్చియు జ్ఞానము గూర్చియు నేను నా దేశమందు వినిన వర్తమానము నిజ కానీ నేను వచ్చి దాని కళ్ళారా చూచుచు చూచుచు వారు
కానీ నేను వచ్చి నా కనులారా కనులారా చూచుచు వారి మాటలను నమ్మకయుంటిని.
నమ్మకయుంటిని.
చదువుతాము మళ్ళీ అది కింద మరలా కంటిన్యూ చేయను అన్నమాట.
నేను వచ్చి దాన్ని కనులారా
నేను వచ్చి దాన్ని కనులారా చూచుతిని, చూసు వరకు వారి మాటలను నమ్మకయుంటిని.
చూచు వరకు వారి మాటలను నమ్మకయుంటిని. నీ అధిక జ్ఞానమును గూర్చి సగమైనను వారు నాకు తెలుపలేదు.
నీ అధిక జ్ఞానమును గూర్చి సగమైనను వారు నాకు తెలపలేదు.
నిన్ను గూర్చి నేను వినిన దానికంటే నీ కీర్తి ఎంతో హెచ్చుగా ఉన్నది.
నిన్ను గూర్చి నేను వినని దానికంటే నీ కీర్తి ఎత్తుగా ఎంతో హెచ్చుగా ఉన్నది.
నీ సేవకుల భాగ్యం మంచిది.
నీ సేవకుల భాగ్యం మంచిది.
ఎల్లప్పుడూ నీ సముఖమున నిలిచి నీ జ్ఞాన సంభాషణ
ఎల్లప్పుడూ నీ జ్ఞాన సంభాషణ వినుచుండు నీ సేవకులైన వీరి భాగ్యం మంచిది.
వినుచుండు నీ సేవకులైన వీరి భాగ్యము మంచిది. నీ దేవుడైన యెహోవా సన్నిధిని నీవు రాజువై ఆయన సింహాసనం మీద
నీ దేవుడైన యెహోవా సన్నిధిని నీవు రాజువై ఆయన సింహాసనమును మీద ఆసీనుడైనట్లు నీయందు అనుగ్రహము చూపించినందుకు నీ దేవుడైన యెహోవాకు స్తోత్రములు కలుగును గాక.
ఆసీనుడవై నీ యందు అనుగ్రహము చూపించినందుకు నీ దేవుడైన యెహోవాకు స్తోత్రములు కలుగును గాక.
ఆమేన్ చెప్తాం మాట. ఎవరు చెప్తున్నారు ఈ మాట?
అన్యురాలు చెప్తుంది, షేబదేశపు రాణి ఆవిడ చెప్తుంది. ఎవరి గురించి చిన్నదంట ఈమె? సొలొమోను గురించి చిన్నదంట. సొలొమోను గురించి చిన్నది ఎక్కువగా చెప్పారు వాళ్ళు, తక్కువగా చెప్పారు. వచ్చి చూస్తే ఏమందంట, వాళ్ళు చెప్పిన దానికంటే అప్పుడు చెప్పినప్పుడు నమ్మలేదు. చూడగానే ఏం జరిగిందంటే కనుక ఏమేం చూసింది వచ్చి ఏం చూసిందంట? పనివారి పనితీరు, వాళ్ళు వస్త్రధారణ, ఇంకా ఏం చేశారంట?
వారి వస్త్రం,
బల్ల మీద పదార్థాలు, ఏమండి రాజుకు అందించే గిన్నె విధానాలు, రాజు అర్పించే బలులు ఎవరు చూశారంట? అన్యురాలు చూశారు. ఇప్పుడు నీ ఇంటికి దేవుణ్ణి నమ్ముకొని యేసుక్రీస్తు వారిని అంగీకరించిన ఆవిడ, ఆ యేసుక్రీస్తు వారు అంటే పడని ఆవిడ వచ్చింది. చుట్టూరుగా ఉంటారు కదా చాలా మంది. నీ క్రియలు ఆవిడి హృదయాన్ని గెలుచుకునేలాగా ఉండాలి కానీ యేసయ్య మీద ఇంకా ఉగ్రతను పెంచేలాగా ఉండకూడదు. ఈరోజు క్రైస్తవ జీవితంలో అదే ఉంది, కానీ సొలొమోను జీవితంలో అది లేదు. దేవుని స్తోత్రం కలుగుతుంది.
హల్లెలూయా.
రాజ్యాలు కదులొచ్చింది, రాణులు కదులొచ్చారు, రాజులు కదులొచ్చారు, బంగారాన్ని పట్టుకొచ్చారు, వెండిని పట్టుకొచ్చారు, కానుక ఇచ్చేసారు. ఎందుకో తెలుసా? ఆయన చేసిన అర్పణ అటువంటి, ఆయన చేసిన ప్రార్థన అటువంటి, ఆయన అర్పించిన దేవునికి బలి అటువంటి. అర్థమైందా? ఆయన పొందిన జ్ఞానం అటువంటి దేవుని దగ్గర నీవు నేనేం పొందుకున్నాము? రెండు మాటలు నోటి నుండి వచ్చినాయి అనుకో, నాకంటే జ్ఞానవంతుడు లేడు. బాగా పాటలు పాడుతున్నావు అనుకో, నాకంటే పాటలు పాడేవాళ్ళు లేరు. ఏమండి ప్రార్థన చేస్తూ వచ్చినాక నాకంటే ప్రార్థన చేసేవాళ్ళు లేరు. నేను ప్రార్థన చేస్తే ఆకాశంలో ఉన్న దేవుని బలిపీఠం కదిలిపోతే వెంటనే ఇచ్చేస్తాడు అనేసి అజ్ఞానంతో బతికాను. ఎట్లా బతికాను?
అజ్ఞానం.
జ్ఞానం లేకుండా బతికాను. కానీ సొలొమోను అలా కాదు. ఏంటంటే జనులు చెప్పుకుంటూ ఉంటే ఆ ఇన వాళ్ళందరూ కూడా అసలు సొలొమోను ఏంటి పరిస్థితి అని వాళ్ళు బంగారాన్ని ఉత్తి చేతితో వచ్చారా? బంగారము, ఎండి, ఆ సమస్తమును చూడండి, అలా చక్కటి వస్త్రాలు కూడా ఆయన ఇచ్చే ఆవిడ తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చి మరి వెళ్ళిందంటండి. దేవుని స్తోత్రం కలుగును. ఏమయ్యా అంటే చూడండి, అక్కడ మనకు 9వ వచనము లాస్ట్ మాట కనపడుతుంది. గంధర్వ వస్త్రములతో షేబదేశపురాణి గంధవర్గములతో సాటి అయిన ఏది అటువంటి వస్త్రాలను ఎవరికి ఇచ్చిందంట?
సొలొమోను.
సొలొమోనుకి ఇచ్చింది. ఈరోజు ఒకసారి మనలో మన జీవితంలో ఆత్మీయ జీవితంలోకి వచ్చేత మనల్ని చూసి నువ్వు భక్తిపరుడు అమ్మా, నువ్వు భక్తిపరురాలు అమ్మా, నీగో నీ గురించి ఇదిగో దేవుడు నాకు ప్రేరేపించాడు, విన్నదానికంటే చూసిందే ఎక్కువ, నువ్వు చేసే భక్తి గురించి నేను ఏమి ఇచ్చినా నీ రుణం తీర్చుకోలేను, నువ్వు దేవుళ్ళ చక్కగా నాటబడ్డావు కాబట్టి నీకు ఇదిగో నీ అవసరం ఉంటుందేమోనని ఇచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా మన జీవితంలో? ఉన్నారా?
ఏది మన భక్తి ఏది? సొలొమోను గారి భక్తి చూడండి, ఆయనకి ఇచ్చిన జ్ఞానాన్ని ఎలా వాడుకున్నాడో చూడండి. అన్యులు చెప్పుకుంటున్నారండి ఆయన గురించి. మన గురించి ఎవరైనా చెప్పుకుంటారంటే కనుక ఆయన నోట్లో నోరెట్టినా కుక్క నోట్లో నోరెట్టినా ఒకటే, ఆమె నోట్లో నోరెట్టినా కుక్క నోట్లో నోరెట్టినా ఒకటే అని చెప్పుకుంటారు. ఎందుకో తెలుసు అంటే గనక మనం నోరు కట్టుకోలేము, కన్నులు కట్టుకోలేము, వస్త్రధారణ మార్చలేము, ఏమండి తల యొక్క అల్లికలు మార్చలేము, మేకప్ మనకంటే ఎక్కువగా ఎవరు అవరు. క్రైస్తవుల కంటే మేకప్ అయినట్టు బయట వాళ్ళు ఎవరు కూడా అవరు. వాళ్ళకు ఒక ముడెట్టేసుకుని చక్కగా పోతారు గుడికి. మనోళ్ళు ఏం చేస్తారంటే టైట్ అన్ని టైట్గా ఉండాలి, మళ్ళీ లూజ్గా ఉంటే ఇబ్బంది పడుతూ ఉంటారు. అవన్నీ వేసుకుని వచ్చి ఆచారాలు లేని ఏమండి తీసుకొచ్చి అన్ని మంచినీళ్ళలో పెట్టుకుని ఏం చేస్తా ఉన్నారంట? నేను భక్తురాల్ని, నేను భక్తి పరుణ్ణి అని చెప్పుకుంటా ఉన్నాను. నీ భక్తి నా భక్తి తూకం ఎంత తెలుస్తుంది, ఉండేదా ఊడేదా అని. దేవుని స్తోత్రం కలుగును. కోప్పడకండి, నేర్చుకుంటానికి వచ్చాం మనం. దిగులు పడకండి, రాజ్యము రాకముందే ఎత్తబడే గుంపులో ఉండటానికి సిద్ధపాటు మనం చేసుకోవటానికి ప్రభు మనకి మాటలు నేర్పుతున్నాడు. ఒక క్రైస్తవురాలిగా నీవు నేను కూడా ఏం చేయాలంట? నలుగురి హృదయాలు గెలుచుకునేలాగా, యేసుక్రీస్తు వారు వారి హృదయంలోకి వెళ్ళేలాగా నీ నా జీవితం ఉండాలండి. నీ మాట తీరు, నీ భక్తి, నా భక్తి, వస్త్రధారణ అన్నీ కూడా వారిలోనికి యేసయ్యను పంపించేలాగా ఉండాలి. కానీ ఇష్టం వచ్చినట్లుగా చిచి వెళ్తున్నామా, బతుకు మారలేదమ్మా, ఇలా బతుకు అనేలాగా ఉండకూడదు. నువ్వు మాట్లాడితే ప్రేమ గారిపోవాలా. నువ్వు చూపించే ప్రేమ ఎక్కడ దొరకకూడదు, అటువంటి ప్రేమ చూపించాలా దేవుని స్తోత్రం. యేసయ్య నీ మీద అటువంటి ప్రేమ చూపించలేదా? నా మీద అటువంటి ప్రేమ చూపించలేదా? మనమేమైనా గొప్ప వాళ్ళమా? మనమేమైనా పుట్టుకతోటే పవిత్రమైన కుటుంబంలో పుట్టామా? మనం ఏమైనా పవిత్రములైన ముద్రించుకుని పుట్టామా? లేదుగా. ప్రతి వారము తల్లి గర్భంలో నుంచి పుట్టక మునిపే పాపంలోనే ఉన్నాం మనం కదా. అట్టి పాపాన్ని తీసివేయటానికి పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారు తన రక్తమునిచ్చి కొని మనల్ని కాపాడుకున్నారు కదా. మరి మనమేమి చేస్తున్నాము? ప్రతిరోజు ఆయన సిలువేయటమే మన మాటలు చేస్తాం, మన క్రియలు చేస్తాం. తుడిసే కాడ దెబ్బలాట, నీళ్ళు అట్టుకునే కాడ దెబ్బలాట, తినే కాడ దెబ్బలాట, కట్టుకునే కాడ దెబ్బలాట. అయ్యో, నీ జ్ఞానం సంతకెల్లా? జ్ఞానం ఏది నీకు? నువ్వు దేవుణ్ణి అడిగావా? అయ్యా నేను ఎలా జీవించాలని అడిగావా? నేను ఎలా బ్రతకాలని అడిగావా? అడిగావా? కొంతమందికి యేసయ్య దగ్గరికి వచ్చిన గర్వం చావదండి, గర్వంతో మాట్లాడతారు. గర్వం చావదు. కొంతమందికి ఏంటంటే అధికారపు తాపం చావదు.
ధన గర్వం చావదు, అధికార గర్వం చావదు. నువ్వు చచ్చిన వాడు అయితే, చచ్చిన దానివైతే యేసయ్యే కనపడతాడు. దేవుని స్తోత్రం కలుగును. నిన్ను చూస్తే ఎవరు కనపడాలో తెలుసా? ఎదుటి వారి ఆ హృదయంలో కలిగిన బాధ అంతా నీలో కనపడాలా. దేవుని స్తోత్రం కలుగును. అప్పుడు నిన్ను చూసినప్పుడు యేసయ్య కనపడతాడండి వాళ్ళకి. నీ ప్రార్థన చేయించుకోవాలని, నీతో కూర్చుని మాట్లాడాలని, కష్టాలని చెప్పుకుంటే పోతాయని వాళ్ళ హృదయంలో ఒక చక్కటి ఆలోచన కలిగి నీ మీద వాళ్ళు, ఏమండి, హృదయాన్ని తిప్పుకుని నీవు నమ్ముకున్న దేవుణ్ణి నేను నమ్ముకుంటాననేసి చక్కటి ఆలోచన నీకు రావాలే కానీ నిన్ను బట్టి యేసయ్యని దూరం చేసుకుని యేసయ్య దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎలాగున్నారు, వీళ్ళు ఎలాగున్నారు అని చెప్పుకుని బ్రతికేలాగా బ్రతుకు బ్రతకటం కంటే యేసయ్య సన్నిధికి రాకుండా ఉండటమే మంచిది. కాబట్టి చాలా జాగ్రత్త. నిన్ను అన్యులు చూస్తున్నారు. అన్యులు నీ అడుగుని, నీ మాట తీరుని, నీ వస్త్రధారణని, నీ భక్తిని, నీవు చూపించే విధానాలను అన్నిటిని కూడా గమనిస్తున్నారు. చాలా జాగ్రత్త. ఎవరు చూస్తలేదు అనుకుంటున్నామేమో, మంచి రూమ్లోకి వచ్చేస్తున్నాము, బైబిల్ అట్టుకుని వచ్చేస్తున్నాము, భక్తి పరులో వచ్చేస్తున్నాము అని అనుకున్నాం. ప్రతిదీ చూస్తారు. నీ పిల్లలు చూస్తారు, భర్త చూస్తారు, భార్య చూస్తుంది, అత్తమామలు చూస్తారు, ఏమండి, తల్లిదండ్రులు చూస్తారు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చూస్తారు. చాలా జాగ్రత్త. నీ భక్తి జీవితాన్ని కాపాడుకో. ఇదిగో సొలొమోను గురించి దేశంలో అన్యదేశపు రాణి వచ్చి చక్కగా దేవుని గురించి కొనియాడి, దేవుని గురించి ఘనత చెప్పి, ఇదిగో నీ దేవుడు నీకు ఇచ్చిన ఈ యొక్క సింహాసనము బట్టి నేను దేవుని స్తుతిస్తున్నానని చెప్పిందంటే ఎంత గొప్ప ధన్యత సొలొమోను పొందుకున్నాడు. మన ధన్యత ఏదండి? మనల్ని బట్టి అన్యులు దేవుని ఘనపరిచే రోజు ఎప్పుడు వస్తుందో ఒకసారి ఆలోచించండి. ఆలోచించి మనం జీవిద్దాం. దేవుడు ఆ దుస్తులో, ఏ దిశలో? అన్యుల ఎదుట ఆయన్ని ఘనపరిచే దుస్తులో మనం ఉంచును కానీ అట్టి కృపా కనికరము ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మనకు అనుగ్రహించును గాక. ఈ మాటలు మన హృదయంలో భద్రపరిచి, బలపరిచి, స్థిరపరచును గాక.